రకరకాల చోట ప్రెగ్నెన్సీల కోసం ట్రై చేస్తున్నారు, ఎక్కడా రాలేదు. సరే, మన దగ్గరికి వచ్చాక ప్రెగ్నెన్సీ ఎన్ని రోజుల్లో వచ్చింది?
ఫస్ట్ ఆ వైరస్ కిట్ వాడుతుంటేనే వచ్చింది సార్.
వైరస్ కిట్ వాడుతూ ఉండగానే వచ్చేసింది. ఇంకా క్రిములు పూర్తిగా తొలగకుండానే వచ్చేసింది.
హ్మ్. ఆ, ఇంకా టాబ్లెట్స్ టీకా తీసుకున్నాము.
టీకా టీకా అయిందా?
టాబ్లెట్స్ ఇంకా టెన్ డేస్ ఇంకా ఉన్నాయి.
ఇంకా పది రోజులు ఉండగానే వచ్చేసింది.
ఆ,
అంటే ఫస్ట్ టూ మంత్స్లోనే వచ్చేసింది.
అవును సార్.
థైరాయిడ్కి బిళ్ళలు వాడుతున్నారుగా, ఆల్రెడీ థైరాయిడ్ ఉందన్నారు, దానికి వన్ ఫిఫ్టీ ఎంసీజీ వాడుతున్నారు.
ఆ, అవును సార్, థైరాయిడ్ ఉంది. అవును సార్.
థైరాయిడ్కి వన్ ఫిఫ్టీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారుగా.
ఆ, చేస్తున్నాం సార్.
అక్కడ కూడా థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి.
అవును సార్.
బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించారు.
అవును సార్.
ఐదు లోపు ఉండాలి, నైన్ థౌజండ్ ఉంది, నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది బీటా హెచ్సిజీ.
స్కాన్ కూడా చేయించాం.
స్కాన్ కూడా తీయించమన్నాము. అది ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా స్కాన్ తీయించమన్నాం. అది ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే వచ్చింది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు.
అయితే మేము సిక్స్ మంత్స్ ఒక ట్రై చేసినాం ప్రెగ్నెన్సీ కోసం. కొంచెం మా మిస్సెస్కి థైరాయిడ్ ఉంది, ఎందుకైనా కొంచెం మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందని తొందరగానే హాస్పిటల్కి చూపించుకున్నాము. ఆ, ఒక త్రీ మంత్స్ బయట చూపించుకున్నాం. అక్కడ అంతా మంచిగా అనిపించలేదు. ఆ, వెంటనే సార్ వీడియో అప్పటికే చూసినాము. ఇక వెంటనే ఇక్కడికి వచ్చేసినాము. వచ్చి సారు కౌన్సిలింగ్ విని మళ్ళీ వచ్చి ఆ రోజు టెస్ట్లు కూడా చేయించుకొని మళ్ళీ వచ్చి మెడిసిన్ తీసుకొని టీకా వేయించుకొని పోయినాం. ఆ మెడిసిన్ వాడుతుంటే ఆ, ఇంకా టెన్ డేస్ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. దానికి చాలా చాలా రుణపడి ఉంటాం. ఇట్లాంటి వారు ఇంకెవరన్నా ఉంటే సార్ మీద నమ్మకంతో వచ్చి చూపించుకోండి.
ప్రెగ్నెన్సీ రావట్లేదని చెప్పి ఎలా న్యాచురల్గా తెచ్చుకోవాలి ఆపరేషన్ లేకోకుండా అని చెప్పి ఆలోచిస్తుంటే మన యూట్యూబ్లో మన వీడియో కనపడింది.
చూసి
అది చూసి ఇక్కడ వరకు వచ్చారు.
ఉమ్.
మనం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసాం, ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఏంటి, ఎలా తెచ్చుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేసాం.
ఉమ్.
అవన్నీ విన్నాక భర్త భార్య ఇద్దరు టెస్టులు చేయించుకుని వెళ్ళిపోయారు.
ఉమ్.
మందులు కొరియర్ ద్వారా తెప్పించుకున్నారు, వాడారు.
ఉమ్.
వాడుతూ ఉండగా రెండు నెలలకే కోర్సుకే ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
వచ్చేసి.
అది కాబట్టి మీకు ఏ దేవుడైతే మీకు ఒక దారి చూపించాడో నా వీడియోను చూపించి ఇక్కడికి రప్పించి మీకు ప్రెగ్నెన్సీ ఇచ్చాడు.
ఉమ్.
అలాగే ఇంకా చాలామంది బాధపడుతున్నారు ప్రెగ్నెన్సీ రాక, బయట ఐవీఎఫ్ అని ఆపరేషన్లు అని ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
అవేమీ అక్కర్లేదు, కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు, ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు, ఏమీ లేకుండా మందులతో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా.
ఉమ్. న్యాచురల్గా. ఉమ్.
ఏదో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆ సమస్యను సరి చేసుకోవాలి.
ఉమ్.
హార్మోన్ సమస్యలు ఉంటాయి, ఆ సమస్యను మందులతో సరి చేసుకోవాలి. క్రిముల సమస్య ఉంటుంది, దాన్ని క్రిములు తొలగించుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అని చెప్పాము.
ఉమ్.
అదే మీరు ఫాలో అయ్యారు, ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. తెచ్చుకోవడమే కాకుండా నలుగురు ఉపయోగపడాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు. God bless you.
Thank you
శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు.
thank you.